Hello, welcome back to my channel Beautiful Life 707. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ నేను మీకు కొరియన్ స్కిన్ కేర్ చూపిద్దామని వచ్చేసాను. సో నేను స్కిన్ కేర్ బాగా తీసుకుంటానండి. సో ఈ మధ్య ఒక 3 మంత్స్ నుంచి నన్ను నేను పట్టించుకోవడం బాగా మానేశాను. అందుకని ఇక నుంచి మన స్కిన్ కేర్ కానీ మన బాడీ కేర్ కానీ బాగా తీసుకోవాలని డిసైడ్ అయ్యి, సో ఇక్కడ నేను ఇంతకు ముందు వాడే రెమెడీస్ మీకు కొన్ని చెప్దామని వచ్చేసాను. నాకు వర్క్ అయ్యాయి కనుక మీకు చెప్దామని అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను మార్నింగ్ లేవగానే సో ఏం చేస్తానంటే, ఎప్పుడు ఏ ప్యాక్ వేసినా నేను మార్నింగే వేస్తానండి. ఆ రోజు టైం వచ్చేసి 8 అవుతుంది. ఏం చేద్దామని చెప్తే నాకు ఈ కొరియన్ స్కిన్ కేర్ అనేది ట్రై చేసేదాన్ని ఎప్పుడు, నాకు బాగా వర్క్ కూడా అయింది. So Korean skin care try చేశాను. అక్కడ మనకు బౌల్ తీసుకొని అందులో ఒక స్పూన్ బియ్యపిండి అండ్ రా మిల్క్ అండ్ ఒక స్పూన్ మన హనీ, మన దగ్గర ఇవన్నీ ఇంట్లో దొరికేవే కదా, మన వంట రూమ్లో దొరికేవే. సో అవన్నీ తీసుకొని బాగా బబుల్స్ లేకుండా కలపండి. ఫేస్కి మనం ఒక తడి చేసేసుకొని లేవగానే సో అలా మనం ఏదైతే కలుపుకున్నామో దాన్ని అలా అప్లై చేసేయండి. ఫేస్ మొత్తం ఫస్ట్ ఒక చిన్న లైట్ లేయర్ లాగా అప్లై చేయండి, ఎందుకంటే అది మన ఫస్ట్ క్లెన్జర్ లాగా పనిచేస్తుంది. ఇది మార్నింగే ఎందుకు చేస్తున్నారు అంటే మార్నింగ్ మనకి మంచి బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది, ఓకేనా. బ్లడ్లో మనకి ఏమైనా డెడ్ స్కిన్స్ కానీ లేకపోతే బ్లాక్ డెడ్స్ వైట్ డెడ్స్ ఏవైనా ఉన్నా కూడా క్లియర్ అవుతుంది. సో నేను స్కిన్ కేర్ అనేది మార్నింగ్ చేయడం వల్లే బెనిఫిట్స్ బాగా ఉంటాయండి మనకి స్కిన్లో. మనకి ఫేస్ మాత్రమే I mean skin కేర్లో ఫేస్ మాత్రమే కాదండి కేర్ తీసుకోవాల్సింది. సో చెవులు కానీ lips and neck, hands everything care తీసుకోవాలి. సో మనకి మెడ కూడా కొంచెం క్లియర్గా ఉంటేనే కదా, సో ఏవైనా వేసుకున్నప్పుడు కూడా మనకి మంచిగా కనిపిస్తుంది. సో మనం ఎప్పుడు కూడా నెక్కును కూడా మర్చిపోకూడదు, స్క్రబ్ బాగా చేసుకోవాలి. సో ఫస్ట్ స్టెప్లో మనము క్లెన్జర్ చేసాము అండ్ సెకండ్ స్టెప్లో ఇంకొంచెం తీసుకొని అలా ఫేస్కి అప్లై చేసి స్క్రబ్ చేయండి. ఫేస్ మొత్తం బాగా మసాజ్ చేసినట్టు చేయండి. అప్పుడు మనకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, ఫేస్లో మంచి గ్లో వస్తుంది. ఒక 3-4 టైమ్స్ మీరు వాడండి ఈ రెసిపీ. సో తర్వాత మీరే నాకు కామెంట్ చేస్తారు, సూపర్ డూపర్గా ఉంది సిస్టర్ అని చెప్తారు. చాలా బాగా వర్క్ అవుతుంది. ఇది డ్రై స్కిన్ వాళ్ళకైతే సో మిల్క్ వేసుకోండి, ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే కర్డ్ వేసుకోండి మిల్క్ ప్లేస్లో.
అండ్ హ్యాండ్స్ కూడా ఇక్కడ మనకి మోచేయి దగ్గర కొంతమందికి చాలా బ్లాక్ ఉంటుందండి, నేను చూశాను. అక్కడ మాత్రమే ఎందుకో మోచేయి దగ్గర బ్లాక్ ఉంటుంది. ఇది అప్లై చేసి బాగా స్క్రబ్ చేసి చూడండి. ఒకవేళ మీకు అక్కడ ఇంకా బ్లాక్గా వెళ్ళలేదు అంటే కొంచెం లెమన్ వేసుకోండి. అప్పుడు లెమన్ వేసుకుని ఉంటే బాగా బ్లాక్గా ఉంటుంది కదా మోచేయి దగ్గర, అది వెళ్ళిపోతుంది. అండ్ సెకండ్ స్టెప్ స్క్రబ్గా చేసాం కదా, థర్డ్ స్టెప్లో మొత్తం ఒక ప్యాక్ లాగా వేసేద్దాము ఫేస్కి. అప్పుడు స్కిన్ లూజ్ ఉన్న వాళ్ళకి టైట్ అవుతుంది. సో ఈ ఒక్క ప్యాక్తో మనము 3 స్టెప్స్ ఫాలో అవ్వచ్చు, నో ఇష్యూ. ఇంకోటి నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, పార్లర్ వెళ్ళే వేలు వేలు పెట్టి వాళ్ళని పోషించే కన్నా మన ఇంట్లో దొరికే వాటితో ఇలా మనం ఈజీగా చేసుకోవడం. సో మనకి అమౌంట్ సేవ్ అవుతుంది అండ్ మన స్కిన్ మన చేతిలో ఉంటుందండి. ఎవరి చేతిలోనో మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. మన స్కిన్ని మన చేతిలో ఉంచుకొని మనమే మనం కాపాడుకుందాము. సో ఒక వారానికి 1 లేదా 2 సార్లు ఇలా ట్రై చేయండి. ఓన్లీ చిన్న ఏజ్ పెద్ద ఏజ్, ఏజ్ అయితే లిమిట్ లేదు. మీకు టైం ఉన్న వాళ్ళంతా ఆడోళ్ళు, మనంతా మన స్కిన్ కేర్ మనం తీసుకోవాలి, మన సెల్ఫ్ మనం చూసుకోవాలి. ఎవరు మనకి స్కిన్ కేర్ తీసుకోండి అని చెప్పరు, మన కేర్ మనం తీసుకోవాలి. అలా అప్లై చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ ఉంచేయండి. సో 20 మినిట్స్ అలాగ మనం ఉంచి ఆ తర్వాత మనం చల్లని వాటర్తో సో మొత్తం నీట్గా వాష్ చేసుకోవాలి. సో ఇక్కడ నాకు 20 మినిట్స్ అయిపోలేదు, ఏం చేయాలో తెలియక డ్యాన్స్ వేస్తున్నాను. సో నాకు డ్యాన్స్ రాదు, క్షమించండి, మళ్ళీ అక్కడ బాగా చేయలేదని కామెంట్ చేయకండి. అండ్ ఒక 20 మినిట్స్ అలా ఉంచేసుకొని బాగా డ్రై అయిన తర్వాత చల్లని వాటితో, మార్నింగ్ అంటే చలికాలం చల్లని వాటర్ వస్తాయండి మనకి ట్యాప్లో. సో ఆ వాటర్తో కడిగేయండి నీట్గా. చూసారా, స్కిన్ బాగా బ్లడ్ సర్క్యులేట్ అయ్యి మనకి మెరుస్తుంది. నిజంగా సూపర్ డూపర్గా ఉంటుంది. దీంట్లో మీకు ఎలాంటి డౌట్ లేదు. ఇలా వారానికి 1-2 సార్లు లేదా ఒక సండే పెట్టుకోండి మీకు టైము.
ఎవ్రీడే లేక వీక్లీ థ్రైస్ అలా చేయండి, చాలా బాగుంటుంది.
సండే రోజు నేను ఇలా స్కిన్ కేర్ తీసుకోవాలని పెట్టుకోండి.
నేనే ఎందుకు ఇంత ఇలా చెప్తున్నాను అంటే, సో నేను ఇదయ్యానండి, I mean నాకు రిజల్ట్ వచ్చింది, అందుకే మీకు చెప్తున్నాను, ఓకేనా?
అందులో ఈ రెసిపీ అండ్ ఈ రెమెడీ ట్రై చేయండి. seriously నిజం చెప్తున్నా, చాలా బాగా వర్క్ అవుతుంది.
మీరు తప్పకుండా ట్రై చేయండి.
నాకు వర్క్ అయింది కనుక చెప్తున్నాను.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో సో మెన్షన్ చేయండి, ఓకేనా?
మీరు నా ముందు ఫొటోస్, నా ముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను చాలా బ్లాక్ ఉండేదాన్ని, చాలా బ్లాక్ ఉండేదాన్ని.
సో ఇక్కడ నుంచి నేను ఎవ్రీడే మార్నింగ్ ఒక స్కిన్ ప్యాక్ చూపిస్తాను మీకు.
సో ఇలా హోమ్ రెమెడీస్ మాత్రమే వాడడం వల్ల నాకు కొంచెం స్కిన్ అనేది టెక్చర్ మారింది. సో నేను డెఫినెట్లీ 100% రికమెండ్ చేస్తాను ప్రతి ఒక్కరికి. స్కిన్ టెక్చర్ మార్చుకోవాలి అనుకున్న వాళ్ళకు ఇది మీరు తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా? సో అలాగే ఈ వీడియో మీకు ఎవరికైనా నచ్చినట్లయితే సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మీరు నాకు ఈ స్కిన్ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ నాకు లైట్గా పింపుల్స్ స్టార్ట్ అవుతుంది చలికాలము, ఎందుకో తెలీదు. అలా మేబీ చలికి నాకు పడదు అనుకుంటాను, అందుకే అలా పింపుల్స్ వచ్చేస్తాయి. నో ఇష్యూ, ఇప్పటి నుంచి నేను స్కిన్ కేర్ ఇంకా కొంచెం బాగా ట్రై చేస్తాను. అండ్ హ్యాండ్స్ కూడా చూసారా, మనకి చలి అంటే బాగా ముడతలు పడతాయండి చేతులు, hands మీద.
మీకు ఈ రెమెడీ నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.
ఇది అప్లై చేయండి ఈ రెమెడీ.